Andhraprabhaku స్వాగతం. నేను తేజస్వి. ఎంతో మందికి ఆదర్శమూర్తి శ్రీరామచంద్రుడు. ఆయన పాలన, ఆయన జీవనం అందరికీ ఆదర్శం. ఇక కోట్లాది మంది హిందువులు ఏళ్ల తరబడి ఎదురుచూసిన అపూర్వ ఘట్టం 2 నెలల క్రితమే ఆవిష్కృతమైంది. జనవరి నెలలో శ్రీరాముడు అయోధ్యలోని తన మందిరంలో కొలువుతీరాడు. ఈ అపూర్వ ఘట్టాన్ని చూసేందుకు దేశ విదేశాల నుంచి వేలాది మంది అయోధ్యకు చేరుకున్నారు. ఆ వేడుకను తలుచుకుని సంతోషంలో ఉన్న హిందువులకు మరో శుభవార్త వచ్చింది. అమెరికాలో కూడా శ్రీరాముడికి ఆలయాన్ని నిర్మిస్తున్నారు. భద్రాద్రి సీతారామచంద్రస్వామి ఆలయం తరహాలో ఈ గుడి నిర్మాణం జరుగుతోంది. గోదావరి నదీ తీరంలో భద్రాచలంలో సీతా సమేత శ్రీరామచంద్రస్వామి కొలువై ఉన్నారు. ఈ గుడిని భక్త రామదాసు నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం ఎంతో ప్రత్యేకంగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. భక్త రామదాసు ఎన్నో ఇబ్బందులు పడి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక అచ్చం ఇదే భద్రాద్రి దేవస్థానం తరహాలో అమెరికాలో కూడా శ్రీరాముడికి ఆలయాన్ని నిర్మిస్తున్నారు. యుఎస్లోని అట్లాంటా సమీపంలోని కమింగ్ వద్ద రామాలయం నిర్మిస్తున్నారు. ఈ మేరకు అక్కడ ప్రధాన అర్చకుడిగా వ్యవహరిస్తున్న పద్మనాభాచార్యులు తెలిపారు. ప్రపంచం నలుమూలల నుంచి దాతలు ఇస్తున్న విరాళంతో గుడి నిర్మాణం జరుగుతుందని తెలిపారు. మొత్తం 33 ఎకరాల విస్తీర్ణంలో 300 కోట్ల వ్యయంతో ఆలయ పనులు చేపట్టినట్లు అర్చకులు తెలిపారు. ఆలయంలో ఏర్పాటు చేసే శిల్పాలను ఏపీలోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో తయారు చేయనున్నారు. నంద్యాలలో పనులను పర్యవేక్షించడానికి తోటి అర్చకులతో కలిసి పద్మనాభాచార్యులు ఇక్కడకు వచ్చారు. అట్లాంటాలో పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఆలయ విడిభాగాలను మాత్రం ఆళ్లగడ్డలో స్థపతులు నిర్మిస్తున్నారని చెప్పారు. ఇక్కడ శిల్పాలు చెక్కడం పూర్తయ్యాక ఫ్లైట్లో అమెరికాకు తరలించనున్నట్లు చెప్పారు. 2024 ఆగస్టు 17న ఖగోళ యాత్రను అయోధ్య నుంచి ప్రారంభిస్తామన్నారు. ఈ యాత్ర సెప్టెంబర్ 17 వరకు సాగుతుందన్నారు. ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, Argentina, California, Iceland, Japan, Alaska వంటి దేశాలకు విగ్రహాలను ప్రత్యేక విమానంలో తీసుకెళ్లి శాంతి కళ్యాణాలను నిర్వహిస్తామన్నారు. 2016 జనవరిలో రామాలయ నిర్మాణం తలంపు వచ్చినట్టు తెలిపారు. అలానే మే 10, 2018 నాడు ఈ ఆలయ నిర్మాణానికి 33 ఎకరాల భూమి లభించిందని వివరించారు. త్వరలో భద్రాద్రి తరహాలో అమెరికాలో కూడా శ్రీరాముడి ఆలయ ప్రారంభం కానుంది. దీంతో ఇక్కడ ఉండే హిందువులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.